హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, ప్రాజెక్ట్ మీతో టచ్లో ఉంది GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా చూడవచ్చు. మేము కంపెనీ ప్రస్తుత పనితీరును పోల్చి చూస్తాము. PureCycle Technologies, టిక్కర్ PCT. సమీక్ష ఏప్రిల్ 10, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ PureCycle Technologies INC ఉపవర్గానికి చెందినది. కెమిస్ట్రీ 57 సంస్థలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ల పట్టికను చూడండి. కంపెనీ ఫలితం ఇది 10 పాయింట్లలో -9. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 1.9 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మీరు చూడవచ్చు. నుండి -9 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా PureCycle Technologies INC company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం. PureCycle Technologies INC మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. PureCycle Technologies INC 9.1% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా -12.1%. ఇది ఖచ్చితంగా ఏమీ చెప్పలేదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గమనించాలి. Company market capitalization PureCycle Technologies $1.16 బిలియన్లు, $469 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. PureCycle Technologies INC 0.248% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 18 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $191 బిలియన్. PureCycle Technologies 0.094% వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా PureCycle Technologies సబ్కేటగిరీలో స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ అసెస్మెంట్ 0.248%.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 0.094%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 62% తక్కువ. మార్కెట్ యొక్క కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడు -1 పాయింట్. కంపెనీ అప్పులు 0404 బిలియన్లు. పుస్తక విలువకు రుణం ఈక్విటీలో 224.4%. కంపెనీ రుణాలపై ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ యొక్క స్టాక్ ధర మరియు దాని లాభం యొక్క నిష్పత్తి 0కి అనుగుణంగా ఉంటుంది. 37.9 ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే దాని లాభానికి మార్కెట్ విలువ అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$289 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ 0కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గంలో సగటు 1.6. ఇది ఉపవర్గంలోని సగటు కంటే చాలా దారుణంగా ఉంది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికకు మారకం విలువను అంచనా వేయడం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $0 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. మరియు ఇది కంపెనీ ధరకు చాలా ప్రతికూలంగా ఉంటుంది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 0%, ఉపవర్గానికి సగటు 4.2%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 4.2%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీ సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.041%. అది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 505% తక్కువ. మరియు ఇది సంస్థ యొక్క ప్రస్తుత మార్పిడి ధర మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. PureCycle Technologies చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $7,427,000 మరియు ఉపవర్గంలో $1,226,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 505.8%.
ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం -1841.4 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో 32.4 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 5589%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం $0 వేలు. ఉపవర్గంలో $778,000. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 100%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి రాబడి అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గం సగటు 2.3%తో పోలిస్తే షేర్లు 27.6% వద్ద తగ్గించబడ్డాయి. ఇది సాధ్యమయ్యే షార్ట్ స్క్వీజ్కి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 41% స్థాయిని చూపుతుంది. PureCycle Technologies Inc. ఉపవర్గంలో ఈ స్థాయి 43%. సాంకేతికంగా ఉపవర్గం యొక్క షేర్లు కంపెనీ షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. PureCycle Technologies కంపెనీ అసలు షేరు ధర సుమారు $6.51. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $13.61. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 109%. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. సంస్థ యొక్క విశ్లేషణ ఆధారంగా PureCycle Technologies Inc stock valuation reference system Guru Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. $6.5 ధర వద్ద పతనం కోసం వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది.
కంపెనీ అంచనా అసెస్మెంట్ మోడల్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం 4.84 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 8.16 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే 10, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందంపై వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం ప్రస్తుత ధర వద్ద నిర్ణయించబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.